మన పూర్వీకులు ఆయన బ్రాహ్మణులు ఉదయం మాటలు ఆర్గ్యం వదులు ఆర్గ్యం వదులువారు ఎవరికి అసలు సాంప్రదాయమైన సనాతన అసలు బ్రాహ్మణులు అసలు వాళ్ళు ఈయన వదిలేవారు.
ఆర్కే వదిలివారు ఆర్కే వదిలివారు గోదావరి గోదావరి బాగా వచ్చింది, చాలా బాగా వచ్చింది.
వెంకటేశ్వర విగ్రహం పుట్టింది సార్.
ఎక్కడా లేదండి మరి.
మన పూర్వీకులు ఆయన బ్రాహ్మణులు ఉదయం మాటలు ఆర్గ్యం వదులు ఆర్గ్యం వదులువారు ఎవరికి అసలు సాంప్రదాయమైన సనాతన అసలు బ్రాహ్మణులు అసలు వాళ్ళు ఈయన వదిలేవారు.
ఆర్కే వదిలివారు ఆర్కే వదిలివారు గోదావరి గోదావరి దగ్గరికి.
బొమ్మ ముఖ్యంగా చాలా ఆనందదాయకంగా ఉంది. ఎందుకంటే చాలా మంది పెట్టారు, ప్రతి ఊర్లో కూడా చాలా చోట్ల కాటన్ దొర విగ్రహాలు నెలకొల్పారు. కానీ దొడ్డ సత్యబాబు గారి యొక్క సంకల్పం, ఆయన యొక్క కథ మా మిత్రులు మరి కొండేటి శ్రీనివాస్ గారు, సూరపనేని సుబ్బారావు గారు మా జాతీయ ఉపాధ్యాయ అవార్డు గ్రహీత చిలుకూరి శ్రీనివాసరావు గారికి తెలియపరిస్తే తప్పకుండా మేము వచ్చి ఆయన్ని ఇక్కడ సన్మానించుకోవాలని చెప్పి వస్తాం జరిగిందండి. అంటే మేము ఈ సమాజంలో ఎవరైతే స్ఫూర్తిదాయకంగా ఉండి, మార్గదర్శిగా ఉండి, విశిష్టమైన సేవలో విశిష్టమైన ప్రతిభ ఉన్న వారిని చిరు సత్కారంగా మా బాధ్యతా సేవా సంస్థ గుర్తించి వారిని గతం నుంచి కూడా సన్మానించుకుంటున్నాం. దానివల్ల ఏమవుతుందంటే చాలా మందికి కూడా మనం కూడా ఈ విధంగా చేయాలి, అందరికి కూడా ఆదర్శదాయకంగా ఉండాలని చెప్పి సమాజంలో అందరూ ముందరకు వస్తారని, మరి అలాంటి వ్యక్తుల్ని మా ఉడతాభక్తిగా వెలుగులోకి తీసుకురావాలని, దాన్ని స్ఫూర్తిగా తీసుకుని ఇంకా మరింత ముందరకు చేయాలని చెప్పి మేము వస్తాం జరిగింది. చాలా అద్భుతం సార్. వాళ్ళ నాన్నగారు ఆయన నిజంగా అప్పుడే చెప్పారు, మా మా మిత్రులు చెప్పారు, ఆయనకి వ్యవసాయంగా సొంత భూమి లేకపోయినా సరే వాళ్ళ నాన్నగారు వెంకయ్య గారు, భూలోకమ్మ గారు చిన్నప్పటి నుంచి ఆ కాటన్ దొర గారి యొక్క కథలు చెప్తూ ఆయన స్ఫూర్తిగా తీసుకుని ఎట్టి పరిస్థితుల్లో నా జీవిత కోరిక ఆ విగ్రహాన్ని నెలకొల్పాలంటే మరి ఈయనకి ముగ్గురు బిడ్డలు ఉండి కూడా ఆ బిడ్డల్ని మరి పెళ్ళిళ్ళు చేసి వాళ్ళందరినీ కూడా స్థిరపరిచి ఐదు లక్షల రూపాయలు సుమారుగా వ్యయం చేస్తాం. గ్రామస్తులందరూ కూడా కలిసి మేము కూడా సహాయం చేస్తామన్నా పర్వాలేదు సున్నితంగా వాళ్ళని తిరస్కరించి మరి విగ్రహాన్ని నెలకొల్పారంటే తప్పకుండా మీకు అందరి తరఫున, మా అందరి తరఫున తరఫున మీ అందరు కూడా అభినందనలు తెలుపుతున్నాం. తప్పకుండా మీ స్ఫూర్తిగా తీసుకుని మరి అందరూ కూడా ఆ మహానుభావుడు ఏమైతే కళ్ళ కన్నాడో, ఎందుకంటే కాటన్ దొర గారు ఆ రోజు ఒక ఉద్యోగస్తుడి కింద వచ్చి ఒక మరి విదేశీ పరిపాలకులైనా సరే ఆ ప్రభుత్వానికే మరి ఆ ప్రభుత్వాన్ని వ్యతిరేకించి ఆ డబ్బులంతా కూడా వాళ్ళ అనుమతులు లేకుండా మనకి నిర్మాణం చేసి ఇవాళ మన జీవితాన్ని ప్రసాదించాడు. నిజంగా ఆయన ఉద్యోగ ధర్మం అంటే ఏదో నాలుగు మాటలు చెప్పి నాలుగు రకాలుగా చేసి వెళ్ళిపోతారు ఎవరైనా. మరి ఆ రోజుల్లోనే తన సొంత కుమార్తెను కూడా కోల్పోయాడు.
కానీ ఆ మహానుభావుడు ఆ సేవలు ఎప్పుడు వృధా పోవని చెప్పి ఈ రోజుకి కూడా ఇంతకాలంగా వేల కోట్లున్న కోటీశ్వరులు ఎవరు గుర్తుపెట్టుకోలేరు. కానీ కాటన్ దొర అనగానే ముద్ద దిగే ముందర ప్రతి రైతు కుటుంబంలో కూడా గుర్తొస్తుంది. తప్పకుండా మన వారసులు, మన రైతు, మన వ్యవసాయాన్ని కూడా మనం కాపాడుకుంటాకే, మన కుటుంబాలకే, మన ముందర తరం వాళ్ళకే కొత్త రకాన్ని జోడించి ముందరికి వెళ్ళాలని చెప్పి కోరుకుంటూ ఇంత అద్భుతంగా సేవలు అందించిన ఈ గ్రామస్తుడు సందిపూడి చెందినందుకు మీరందరూ కూడా గర్వకారణంగా ఫీల్ అవ్వాలని చెప్పి మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు హృదయపూర్వక.